హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా లోకేష్, అదేవిధంగా తెలంగాణ రాజకీయాల్లో చూస్తే నిరంతరం ఒక యువ ఎమ్మెల్యే హల్చల్ చేస్తూ తన ఉనికిని ప్రదర్శిస్తూనే ఉన్నాడు. ఇలాంటి ఎన్నో పొలిటికల్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మనతో మాట్లాడటానికి సినీ రాజకీయ విశ్లేషకులు చిట్టిబాబు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ చూసుకుంటే ప్రజెంట్ గత టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా లోకేష్ బాబుని తీసుకోవాలి, అది జరుగుతుంది అని కూడా వినిపిస్తుంది. మీరేమంటారు సార్?
అది ఖచ్చితంగా జరుగుద్ది. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు చాలా ఇరకాటంలో పడ్డాడు.
అవును సార్.
చంద్రబాబు రెండు వేల ఇరవై ఏడుకి ఎన్నికలు వచ్చేస్తాయేమో అనే భయంలో ఉన్నాడు. రెండు జమిలీ ఎన్నికలు వస్తే రెండు వేల ఇరవై ఏడులోనే. సో రెండు వేల ఇరవై ఏడు కాదు రెండు వేల ఇరవై తొమ్మిది అయినా తన కొడుకుని ప్రమోట్ చేయాలి. తన తర్వాత ఇక నెక్స్ట్ ఎలక్షన్ తను ఉండడు, తను కంటెస్ట్ చేయడు, ఏజ్ కూడా బా ఎనభైకి వెళ్ళిపోద్ది. ఇంకేం చేస్తే వెనకాల ఉండి నడిపించడం ముందుకు ఉండలేడు, ఆరోగ్య సహకరించదు, వయసు సహకరించదు. కనుక ఈ లోపల నెక్స్ట్ ఆ సింహాసనంలో కూర్చోబెట్టేది ఎవరిని కూర్చోబెట్టాలి? తన కొడుకుని కూర్చోబెట్టాలి.
లోకేష్ బాబు.
తన కొడుకుని కాకుండా పవన్ కళ్యాణ్ ఇంకోళ్ళని కూర్చోబెట్టడానికి సిద్ధపడతాడు రామ చంద్రబాబు? పసిబిడ్డ బాలాజీ తెలుసు చంద్రబాబు అలాంటి పని చేయడు. సో తను ఎక్కించాలంటే ఇప్పుడు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఏమో దాటుకు వెళ్ళిపోతున్నాడు, అసలు తనే సీఎం లెవెల్లో బిహేవ్ చేసేస్తున్నాడు, డామినేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు.
అవును
చంద్రబాబు ఏమి కక్క మింగలేని కక్కలేని పరిస్థితిలో ఉన్నాడు. మొన్న దాని ఉదాహరణ తిరుపతి, తిరుపతిలో క్షమాపణ చెప్పాలని పవన్ కళ్యాణ్ అన్నాడు.
అవును సార్.
నాయుడు గారు చెబితే పర్వాలేదు కానీ చెప్పాల్సిన అవసరం ఏముంది, దానివల్ల ప్రాణాలు తిరిగి వస్తాయా, ఎవరో అన్నారని నేను దానికి స్పందించాల్సిన అవసరం లేదు అనేసాడు.
అవును సార్. అవును అనేసి
మళ్ళీ మర్నాడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ అన్నాడు, మీరు క్షమాపణ చెప్పండి అని చంద్రబాబు అనడంతో మళ్ళీ దిగి ఆయన చెప్పాడు.
చెప్పాడు.
సో పవన్ కళ్యాణ్ మాట సాగుతుంది, పవన్ కళ్యాణ్ మాట చెల్లుబాటు అవుతుంది, పవన్ కళ్యాణ్ మాట జరుగుతుంది.
అవును సార్.
చంద్రబాబు కన్నా పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ అవుతున్నాడు.
అవుతున్నాడు.
అది చంద్ర పవన్ కళ్యాణ్ వేసుకుంటున్న నాటకం స్ట్రాటజీ. ఒక పక్క చంద్రబాబు పొగుడుతూనే పదిహేను సంవత్సరాలు ఇదే ఉండాలి, చంద్రబాబు లాంటి గొప్ప నాయకుడు లేడు అంటూనే వెనకాల నిప్పు పెడుతున్నాడు, తనే డామినేట్ చేస్తూ. మా అంతకుముందు అంతే law and order, law and order ఎవరి చేతిలో ఉంది? చంద్రబాబు చేతిలో ఉంది. చంద్రబాబు చేతిలో లా అండ్ ఆర్డర్ని విమర్శిస్తూ ఆయన తిని తిడతాడు.
అవును. అనిత గారు.
అది ఇండైరెక్ట్గా చంద్రబాబు తిట్టేది కదా, ఇండైరెక్ట్గా చేసుకుంటూ పోతున్నాడు.
అవును
సో ప్రజల్లో ఈ ప్రభుత్వం రేపు తప్పులు, ప్రభుత్వం యొక్క తప్పిదాలు ప్రభుత్వాలు ప్రభుత్వం మీద తోసేసి తను, నేను అందుకనే మొదటి నుంచి విమర్శిస్తూనే ఉన్నాను, కోపడుతూనే ఉన్నాను ఈ ప్రభుత్వం చేసే తప్పుల్ని. అందుకని రేపు పొద్దున్నే విమర్శిస్తూ విమర్శిస్తూ ఈ తప్పుల్ని భరించలేను అని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి చంద్ర బీజేపీ అలయన్స్లో వేరే కుంపటి పెడతాడు. ఎందుకంటే వేరే కుంపటి పెడితే కానీ తను సీఎం క్యాండిడేట్, ఇక్కడ అవసరం ఈ కూటమికి తను సీఎం క్యాండిడేట్ కాలేడు, లోకేష్ ఉంటాడు కనుక.
అవును. అవును.
సో వేరే కుంపటి కావాలి, వేరే కుంపటి కావాలంటే బీజేపీ క్యాండిడేట్ లేరు, బీజేపీకి సీఎం క్యాండిడేట్లు ఎవరు ఆంధ్రలో లేరు.
లేదు. లేరు.
సో అక్కడ అలయన్స్లో పెట్టుకుంటే తను సీఎం క్యాండిడేట్గా ఆ గ్రూప్ వెళ్ళొచ్చు. అప్పుడు ట్రయాంగిల్ ఫైట్, తెలుగుదేశం, జగను, వీళ్ళు. సో ఈ ట్రయాంగిల్ ఫైట్లో మనం కొట్టుకు రావచ్చు, కాపు రాజు, కాపు ఫస్ట్ టైం కాపు ముఖ్యమంత్రి అవుతాడు, ఇలాంటి స్లోగన్తో ఏం చేశాను కోరిక అది. అందుకనే సనాతన ధర్మం అన్నాడు. మొన్నటిదాకా క్రిస్టియన్ అన్నాడు, బ్యాప్టిజం తీసుకున్నా అన్నాడు, నా పిల్లలు క్రిస్టియన్స్ అన్నాడు, హిందూ మత కలవల కారణమే ఈ దేశంలో హిందువులే అన్నాడు, మా నాన్న సిగరెట్టు దేవుని దీపారాధనలో అంటించుకుంటాడన్నాడు, అన్ని పిచ్చి పిచ్చి కూతలన్నీ కూశాడు. ఇవాళ సడన్గా నేను సనాతని అంటున్నాడు. ఎందుకని? అక్కడ ఆర్ఎస్ఎస్ వాళ్ళలోనూ బీజేపీ వాళ్ళు కూర్చుంటారు. కూర్చుని వాళ్ళ దగ్గర సన్నిహితం అయితే వాళ్ళు ఈ మనాడు సీఎం క్యాండిడేట్గా, పవన్ కళ్యాణ్ సీఎం క్యాండిడేట్గా బీజేపీ కూటమి ఈ ప్లాన్. చంద్రబాబుని దింపేయడానికి వాళ్ళు ఎప్పుడైనా సిద్ధమే.
బీజేపీ కూడా ఎక్కువ ప్రాధాన్యత చంద్రబాబుతో కంపేర్ చేస్తే పవన్ కళ్యాణ్కి ఎక్కువ ఇస్తున్నట్టు కనిపిస్తున్నారు.
పవన్ కళ్యాణ్ ఇస్తాను ఇస్తున్నారు వాళ్ళు, ఇస్తారు కూడా.
అవును.
పవన్ కళ్యాణ్ టెంపరీగా తప్పని పరిస్థితుల్లో చంద్రబాబే కానీ చంద్రబాబు ఎన్నోసార్లు ద్రోహం చేశాడు బీజేపీకి.
అవును.
వాడు మన కడుపులో పెట్టుకున్నారు, సందర్భం వచ్చినప్పుడు చూపిస్తామని, అదే జరుగుద్ది.
అంటే ఈయన్ని తప్పించి లోకేష్ డిప్యూటీ సీఎం ఇస్తారంటారు, ఈయనతో పాటు ఆయనకి ఇస్తానంటారు.
ఈయనతో పాటు ఇస్తారు. పోయినసారి నలుగురు డిప్యూటీ సీఎం, సో అలాగే ఇంకో సీఎం డిప్యూటీ సీఎం.
అవును సార్.
ఎందుకంటే డిప్యూటీ సీఎం అయ్యేటప్పటికి అసలు డిప్యూటీ సీఎం అంటే ఏ పెద్ద స్పెషల్ కేటగిరీ ఏం కాదమ్మా, వన్ అమాంగ్ the ministers అంతే.
ఆ! ఓకే.
అతనే స్పెషల్ ప్రోటోకాల్ ఏమి ఉండదు. పవన్ కళ్యాణ్కి ఏమి తెలియదు, ఏదో స్పెషల్ తను సీఎం తర్వాత సీఎం నా లెవెల్లో ఫీల్ అయిపోయి మాట్లాడు. దానికి ఏమి రాజ్యాంగపరంగా స్పెషల్ స్టేటస్ ఏమీ లేదు, దానికి మామూలే.
ఓకే.
మినిస్టర్స్లో ఒక మినిస్టర్ అంతే, వన్ ఆఫ్ the minister కింద లెక్క తప్పితే ప్రోటోకాల్ ఏమి ఉండదు స్పెషల్గా. సీఎం వస్తే కలెక్టర్ రావాలి, వాళ్ళు రావాలి, ఈ ప్రోటోకాల్ డిప్యూటీ సీఎంకి ఉండదు. As good as a minister అంతే, ఏమి ఉండదు.
ఓకే.
కన్సర్న్ మినిస్ట్రీకి వెళ్ళినప్పుడు అక్కడ ఆఫీసర్స్ రావడం తప్పితే అదర్వైజ్ పెద్ద ఏమి ఉండదు.
ఇప్పుడు దావోస్ పర్యటన కూడా చంద్రబాబు గారు వెళ్తున్నారు సార్. వెళ్తా వెళ్తా లోకేష్ బాబుకి అదే విధంగా బాలకృష్ణ గారికి కూడా కొన్ని ముఖ్య బాధ్యతలు ఇచ్చి, నేను వెళ్ళొచ్చేంత వరకు గవర్నమెంట్ మీరు చూడండి, పవన్ కళ్యాణ్ చేతిలో పెట్టొద్దని ఒక ఇండైరెక్ట్ గా ఒక ఆదేశాలు ఇచ్చారని అన్నారు. ఇది ఎంతవరకు అయ్యి ఉండొచ్చు అంటారా?
ఇచ్చి ఉండొచ్చు, ఇచ్చి ఉండొచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చేతిలో పెడితే ఈయన వచ్చేలోపు ఏం పిచ్చి వేషాలు వేస్తాడో, ఏమి ఆవేశంతో జుట్టు ఎగరేసుకుంటూ ఏం మాట్లాడతాడో, ఏం చేస్తాడో తెలియదు కదా.
ఓకే.
అందుకని జాగ్రత్తగా చెప్పి ఉంటాడు.